పింఛన్దారులు, పెన్షన్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా వీళ్లే అతి కీలకమైన ఓటర్లు. పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటేసేది వీళ్లే. మిగిలిన వాళ్ళు 100% వస్తారో లేదో తెలియదు, కానీ పింఛన్ తీసుకునే వృద్ధులు కానీ, మహిళలు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ కృతజ్ఞత ఉంటుంది. ఇంకా చదువుకున్న వాళ్ళే చాలామంది పోలింగ్ బూత్ వరకు రారు. పొద్దున్నే వేద్దాంలే, లేదంటే ఎండగా ఉంది మధ్యాహ్నం వేద్దాంలే, సాయంత్రం వేద్దాంలే, సాయంత్రం లేదా అబ్బో క్యూ లైన్ చాలా పొడుగుంది ఇప్పుడు నేను వేయకపోతే నష్టం ఏంటి అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు, చదువుకున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ. కానీ వీళ్ళు మాత్రం పాపం పొద్దున్నే వెళ్ళిపోయి ఓటు తమ బాధ్యతగా ఫీల్ అయ్యి గంటల తరబడి లైన్లో నుంచొని మరీ ఓటేసి వస్తారు. అందుకే Chandrababu నాయుడు గారు తీసుకున్న ఫస్ట్ స్టెప్, ఆయన అధికారంలోకి రాగానే 4,000 రూపాయలు పింఛన్ చేశారు. ఏప్రిల్ నుంచి కూడా ఇచ్చేస్తామని చెప్పారు, అది కూడా ఇచ్చేశారు. వాళ్ళతో పాటు వికలాంగులకు కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటి అంటే, జనవరి 1వ తేదీని నుంచి ఆ రోజు తీసుకోబోయే పింఛన్లో దాదాపు 3.5 లక్షల మందికి పింఛన్లు కోత పడబోతోంది అనేది జరుగుతున్న ప్రచారం. అదే గనక జరిగితే Chandrababu నాయుడు గారికి అతిపెద్ద డ్యామేజ్ అవుతుంది. కానీ Chandrababu అలాంటి నిర్ణయం తీసుకుంటారా? దాన్ని కవర్ చేయడానికి లేదంటే వాళ్ళందరూ అనర్హులు అని చెప్పే ప్రయత్నం ఇప్పటికే జరుగుతోంది. ఆ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి లాంటి వాళ్ళు ఆల్రెడీ ముందే చెప్పారు, అనర్హుల్ని ఏరి పారేస్తున్నాం అనేది. అందుకే పింఛన్దారులకు కొన్ని ఆఫర్లు ఇస్తున్నారు, ఆల్రెడీ ఇచ్చేశారు. జనవరి 1 నుంచి అమలు కాబోతున్న ఆఫర్లు ఇవన్నీ. రెండు ఆఫర్లు కీలకం. ఒకటి ఏంటి అంటే, ఇక నుంచి పింఛన్ ఎవరైనా తీసుకోకపోయినా ఈ నెల 3 నెలల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు, 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు. ఇక రెండోది, ఒకవేళ పింఛన్ తీసుకునే పింఛనుదారుడు మరణిస్తే వాళ్ళ భార్యకి, లేదంటే భార్య మరణిస్తే భర్తకి ఇమీడియట్గా నెక్స్ట్ మంత్ నుంచి ఆ పింఛన్ ఇచ్చే ప్రయత్నం చేయడం. ఈ రెండు కూడా నిజమైన అర్హులకు చాలా గుడ్ న్యూస్. ఇది నిజంగా పింఛన్ తీసుకోవడానికి అర్హులైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి వెసులుబాటు ఇది, అందులో నో డౌట్. ఇటువంటి వెసులుబాటులు ఒక పక్క ప్రకటిస్తూ అనర్హుల్ని ఏరి పారేయడం అనేది అది పెద్ద మైనస్ అవుతుందా కలిసి వస్తుందా? ఎందుకంటే పింఛనుదారులే కీలక ఓట్లు కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఆచి తూచి అడుగు వేస్తారు Chandrababu నాయుడు గారు. అది మరి సక్సెస్ అవుద్దా లేదనే చూడాలి.